ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 మార్చి 22 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు మీకు అద్భుతమైన రోజు అవుతుంది. మీ కలల్ని నెరవేర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. మీ కెరీర్ లో గోల్డెన్ అవకాశాలు రావచ్చు మరియు మీరు ఈ అవకాశాల్ని సరైన సమయంలో ఉపయోగించుకోవాలి. వైద్యానికి సిద్ధమవుతున్న విద్యార్థులకి ఈ రోజు చాలా మంచిది. మీరు మీ కష్టానికి తగిన ఫలితాల్ని పొందుతారు మరియు మీరు మీ రంగంలో పేరు సంపాదించవచ్చు. మీరు మీ వ్యాపారంలో కూడా పురోగమించే అవకాశాన్ని పొందుతారు మరియు మీరు డబ్బు సంపాదించవచ్చు. రోజు సందడి తర్వాత సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం ఉండవచ్చు. ఇది మీకు చాలా విశ్రాంతిని ఇస్తుంది. ఈ రోజు విజయవంతం కావడానికి మీ కృషిని మరియు దృఢ సంకల్పాన్ని బలంగా ఉంచుకోండి మరియు సమయానికి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ ప్రేమ జాతకం చాలా అద్భుతంగా ఉంది. మీరు మీ భాగస్వామితో జాగ్రత్తగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో మీరు ఏదైనా సమస్యని ఎదుర్కోవాల్సి రావచ్చు. అందువల్ల మీరు మీ కోపాన్ని మరియు మాటల్ని అదుపులో ఉంచుకోవాలి. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య మీరు కొంత గొడవని ఎదుర్కోవాల్సి రావచ్చు, కానీ మీ ప్రేమని మెరుగుపరచుకోవడానికి మీరిద్దరూ దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజు మీకు చాలా శృంగార దినంగా ఉంటుంది మరియు మీరు మీ ప్రేమతో ఎక్కువ సమయం గడుపుతారు. మీరు మీ ప్రేమికుడి నుండి పూర్తి మద్దతు పొందుతారు మరియు మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు మీ ప్రేమని మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా చేసుకోవడానికి మీ హృదయాన్ని వ్యక్తపరచడానికి సమయం పొందుతారు. మీ ప్రేమ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సుని మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా చేసుకోవాలి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమంతుని ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.